అంటే 2,500 అంటే వాళ్ళకి ఎంత నష్టం 10 రోజుల? దాదాపు ఒక 20,000 నష్టం, 20,000 నష్టం పత్తి మీద. ఇప్పుడు తీసుకొచ్చిన వెహికల్ మీద 20,000 నష్టం. చూడండి, ఏదో పరిష్కారం ఆలోచించండి. మీరు మాన్యువల్ తీసుకొని మీరే సెక్యూరిటీ తీసుకోండి. లోపల ఇన్సూరెన్స్ లేదంటే ఎట్లా? ఇన్సూరెన్స్ లేదంటే ఎట్లా? మీరు డంప్ చేసుకోండి లోపల, మీరు టేక్ కేర్ చేసుకోండి.
వెహికల్ ఛార్జెస్ పడతాయి అంటున్నారు. వెహికల్ ఛార్జెస్ పడతాయి పాపం.
అరే సెంట్రల్ గవర్నమెంట్లో ఇంత పెద్ద సమస్య ఉంటే ఇప్పటిదాకా సాల్వ్ కదా? ఏముంటుందండి దానికి సాల్వ్ కావడానికి? అరే మొత్తం దేశంలో ఎక్కడ కూడా పత్తి కొనుగోలు అయితే లేవా? మొత్తం స్టాల్ అయిపోయింది, దేశం మొత్తం స్టాల్ అయిపోయిందా? ఏమో మన నాకైతే ఎక్కడ కనపడలేదు, మన దగ్గరనే కనిపిస్తుంది నాకు ఇక్కడ మునిపల్లి. అవును మనది కాదు, మన మునిపల్లిలో ఆగిపోయినాయి, అట్లాగే ఇక్కడ రాయి కూడా ఆగిపోయింది, వట్పల్లి ఆగిపోయింది, అన్ని మిల్లు ఆగిపోయినాయి. ఏది ఇక్కడ? అవును ఇప్పుడు వట్పల్లి అన్ని ఇక్కడ వట్పల్లిని మునిపల్లిని రాయకోడు పంపించారు అందరినీ. మరి ఇక్కడ పంపించిన తర్వాత ఇక్కడ నీకు పెట్టాలి కదా. ఇగో ఆయన ఏం పేరు ఇక్కడ, ఏం పేరు నీ పేరు? ఈయన ఆదివారం వచ్చిండు, ఆదివారం మరి 5 రోజులు. ఇగో ఈ రైతు, ఇగో ఈయన మీరు ఎప్పుడు వచ్చినారు?
రైతులు రండి.
ఇగో ఈ ఆదివారం వచ్చి ఉన్నారు. మరి వీళ్ళకి ఏదో పరిష్కారం చెప్పాలి కదా మీరు.
ఆదివారం రోజు మాకు కొంటామని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్ మార్కెట్ చైర్మన్ సార్.
లోడ్ చేసుకుని వచ్చినాం మేము.
మరి ఎట్లా అండి?
చైర్మన్ సాబ్ డిక్లేర్ చేసిన సార్ కొంటున్నామని.
అవును, సర్వర్ పోతే మీరు వచ్చి మాన్యువల్ గాను ఏదో రకంగా కొనుక్కొని రైతులు పంపిస్తే అయిపోయింది కదా.
ఆదివారం సోమవారం కొంటామని ఆదివారం నింపుకొని సార్ అందరు నింపుకొని పరిచయం చేసిండు
చైర్మన్ సారు సోమవారం రోజు అవుతాయని చెప్పింది సార్
అట్లా కాదండి, సర్వర్
చైర్మన్ అవుతుంది అవుతుంది అని.
మాకు.
పనిచేస్తలేదు అనుకుందాం, రైతులు వచ్చిర్రు, వస్తే దాన్ని వాళ్ళకు ఏదో పరిష్కారం చూపెట్టాలి కదా. మాన్యువల్గా మొత్తం దాన్ని జోకి వచ్చిన తర్వాత వాళ్ళు రాసుకొని పంపించేసి తర్వాత ఆధార్ కార్డు ఎంట్రీ చేసుకోవచ్చు కదా మీరు.
దింపుకున్న తర్వాత ఓటీపీ
మీరు చెప్పండి, మీ హైయర్ ఆఫీసర్స్తో మాట చెప్పండి అది. మరి
కిరాయిలు ఇబ్బంది.
వింటురా?
ఇప్పుడు మాన్యువల్గా కాల్ చేసుకుని తర్వాత థర్డ్ పార్టీలు వచ్చి వస్తాను, అట్లా కూడా వస్తుంది.
ఉన్నాడు లోపల లోపల ఎవరన్నా?
లోపల ఎవరు లేరు సార్, సీసీఐ వాళ్ళే ఉన్నారు సార్, ఎవరు లేరు, సీసీఐ వాళ్ళే ఉన్నారు కింద.
కట్ అయింది అది. ఇప్పుడు మాన్యువల్ కాదండి, మీరు చెప్పండి, మీ కన్సర్న్ ఎవరో వాళ్ళు చెప్పండి. ఇప్పుడు వీళ్ళు ఎవరెవరు వచ్చారో వాళ్ళ మాన్యువల్ అని తీసుకొని జోకి తీసుకొని వాళ్ళకు రిసిప్ట్ రాసి ఇచ్చేయండి, ఇంత వెయిట్ వచ్చింది తీసి పెట్టుకున్నామని. తర్వాత సర్వర్ వచ్చినప్పుడు వాళ్ళకి ఇంటిమేట్ చేస్తే వాళ్ళు వచ్చి మళ్ళీ వచ్చి ఆ అమౌంట్ అవన్నీ సెటిల్మెంట్ చేసుకుంటారు వాళ్ళు. చెప్పండి, జీఎం గారు కలపండి, ఇలా నంబర్ ఈయన మాట్లాడతా, మెసేజ్ పెట్టు.
లేకుంటే కలపండి, ఫోన్ కలపండి.
ఇక్కడ అన్నం లేకుండా ఏది లేకుండా ఉన్నారు సార్.
కలపండి, ఫోన్ కలపండి.
మొత్తం రైతులు మొత్తం పోషణ, నీళ్లు లేవు ఇక్కడ, అన్నం లేదు, ఏం లేదు.
ఇలా ఎండకాలము ఏం లేకుండా ఉన్నారు.
డ్రైవర్లకు ఇబ్బందులు ఉన్నాయని.
నరడవి లేకపోతే ఏమున్నా పల్లె లేవు పాడలేదు.
ఏడు తింటున్నారు మరి?
ఏడ తింటారు సార్? ఏమన్నా హోటల్లో తింటున్నారు, ఉంటున్నారు, వచ్చి పండుకుంటున్నారు. అడవిలలో రోడ్ల మీద పట్టుకొని తిరుగుతారు సార్ మొత్తం.
ట్రాక్టర్లు అందరి దగ్గర
తినమంటారా?
మరి ఏమంటారు సార్?
ట్రాక్టర్లు ఉంటాయి సార్, అవి కిరాయికి తెచ్చుకుంటారు.
లేకపోతే పత్తి కావాలి ఎవరు ఉంటారు సార్ ఇక్కడ?
ఆ?
కిరాయిలు వేస్తారు. ఇప్పుడు ఒక బండికి ఒక 2000 రూపాయలు ఓటీ పడుతుంది సార్ మా డైలీకి.
లక్షల పంట కదా, పంట పండించి రోడ్ల మీద పెట్టి పోలేరు కదన్న.
ఇప్పుడు లక్షలు పట్ట పెట్టేసి ఇప్పుడు లక్షలు పెట్టి ఎవరు ఉంటారు సార్ ఇక్కడ?
అవును,
రోజు 2000 ఒకటే సార్. మరి ఇంకోటి పత్తి గురించి ఇది అడవిలో పెట్టుకొని కూర్చోవడం, రోడ్డు మీద లోపటి ఇన్ఫర్మేషన్ లేదు, ఏం లేదు, లోపటి తీసుకుంటలేరు,
చెప్పలేరా? పాడైపోయిందనే విషయం ముందు చెప్పలేరా? ఆదివారం చెప్పలేరా కాదన్న విషయం?
చెప్పలేదు సార్.
తీసుకుంటామని చెప్పి రమ్మన్నారు సార్.
తీసుకుంటామని చెప్పారు సార్.
స్టేట్మెంట్ కూడా
సోమవారం తీసుకుంటామని, తీసుకుంటామని స్టేట్మెంట్ ఇచ్చారు.
చైర్మన్ గారు స్టేట్మెంట్ ఇచ్చిండు సార్, మండే నుంచి తీసుకుంటామని స్టేట్మెంట్ ఇచ్చిండు.
మనం తీసుకుంటాం అని చెప్పి.
సోమవారం తీసుకుంటామని ట్రీట్మెంట్ ఇస్తారు. ఫోన్లలో పెట్టి అయితేనే రైతులు నింపుకొని వచ్చారు. ఇప్పుడు మేము
అదే ముందు రాకండి అని చెప్తే వాళ్ళు రాకుండా ఉంటారు.
రాకుండా ఇన్ఫర్మేషన్ ఇస్తే రాకుంటారు కదా సార్, ఎవరైనా రాకుండా సార్.
రాకుండా సార్, వాళ్ళ తిప్పల వాళ్ళే కనబడతారు.
పేపర్ ఇచ్చినారు సార్.
3 రోజులు నడుస్తాన్నారు సార్. 3 రోజులు నడుస్తా అంటేనే వచ్చినాయి.
అదే చూడండి మరి, వీళ్ళని ఏదో పరిష్కారం చేయండి. వీళ్ళు తిండి తిప్పలేక ఈయనే పడి ఉంటున్నారు రాత్రి మామూలు. కరెక్ట్. ఇప్పుడు సిస్టమ్ పనిచేయనప్పుడు మీరు కూడా అఫీషియల్స్ అని కూడా మీరేం చేయలేరు. కానీ దాన్ని మాన్యువల్గా ఏదో పరిష్కారం చేయండి. పరిష్కారం చేసి మాన్యువల్గా వాళ్ళకి ఎంత వెయిట్ ఇచ్చిండ్రో, ఎంత వజన్ వచ్చిందో అది తీసుకొని రాసి వీళ్ళకి రిసిప్ట్ ఇచ్చేసిపోతే అది వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళ డబ్బులు వాళ్ళు తీసుకుంటారు. కానీ ఈయన ఆదివారం నుంచి వచ్చి ఈయనే ఉండి ఈయన పండుకుంటే వాళ్ళ పరిస్థితి ఏమైపోవాలి? వాళ్ళ కుటుంబాలు లేకుండా.
అవును సార్, ఈరోజు అదిగాని ఆలోచన చేశాను సార్, కానీ హెడ్ ఆఫీస్ నుంచి వద్దన్నారు. అది ఆధార్ లింక్ పేమెంట్ కదా సార్, అది కొద్దిగా ఇబ్బంది అవుతుంది.
కాదండి, ఆధార్ కార్డు తీసి పెట్టుకోండి. మీరు ఆధార్ కార్డు తీసుకోండి, ఫోటో చెక్ చేసుకోండి, ఆ మనిషే కాదా, ఆ మనిషే కాదా, ఆ మనిషే వచ్చిండా లేదని చెప్పి ఆధార్ తీసుకోండి, ఆధార్లో ఫోటో చెక్ చేసుకోండి, మాన్యువల్లో రిసిప్ట్ రాసియండి. రిసిప్ట్ రాసి ఇచ్చేస్తే వచ్చిన తర్వాత మీరు పేమెంట్ కన్ఫర్మ్ అయితే పేమెంట్ చేసుకోండి.
అంతే కదా సార్.
ఏదో ఏదో పరిష్కారం చేయండి. వారం వారం రోజులు ఈయన పండుకోండి ఎట్లా అండి? ఇప్పుడు వీళ్ళు వెహికల్ తీసుకొచ్చిన ఛార్జీలు కాదు, ఇప్పుడు పత్తి అమ్మిన లాభం కూడా లేకపోయా.
వెయిటింగ్ ఛార్జెస్
5 రోజులు వెహికల్ ఉన్నాయి కదా, ఒక్క రోజుకు 1000 రూపాయల వెహికల్ ఛార్జు,
1500 ఒక్కో బండి 1500.
2000 సార్, 2000 తీసుకుంటారు సార్, 2000
2000 అంటే ఒక్క రోజు 2000, 5 రోజులు అయిపోయా, 5 రెండ్ల 10,000 పోయా.
వెహికల్కి 2000 తీసుకుంటారు సార్.
ఇంకా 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 ఇంకేముంది, వాళ్ళ లాభం ఏమున్నది అంతా?
వాళ్ళకి డ్రైవర్లకు తినడానికి బత్తాలు కావాలి సార్ కొన్ని.
2 కింటల పైసలు.
కాదు, ఇది నష్టమే.
దిగుబడి రాలేదు.
లేకుండా పంపి, లేదంటే మీరు తెమ్మని చెప్పాల్సి లేకుండా వాళ్ళను.
ఈ సంవత్సరం దిగుబడి రాలేదు. వచ్చినాక దీనికి ఇవి ఆటంకాలు.
చూడండి. ఓకే.